హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే ట్రెండీ కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. మనకి పట్టు కానీ, డైలీ వేర్ కానీ, దుపటాస్ కానీ, అదర్వైజ్ మనకి మంచి కస్టమైజేషన్ ప్రాసెస్తో ఉన్న ఫ్యాబ్రిక్ కలెక్షన్ కానీ, ఇట్లా సారీస్ డైలీ వేర్ అగో దుపటాస్ కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చి ఫాస్ట్గా అయితే కొనేసుకోండి.
చెప్పమని మేడం చెప్పమని.
అసలు ఇక్కడికే గోళ్ళు అయిపోతుందండి మేడం. అసలు వాళ్ళు ఎంత తక్కువకి ఎలా ఇస్తున్నారండి దుపటాస్. మేము హోల్సేల్లో తెస్తాను, మాకు 499 పడుతుంది. వాళ్ళు అసలు 250 kg sale అని లేసర్.
pure laser, ప్యూర్.
ఓకే, సో ఈ కలెక్షన్స్
10 చీర కొన్న వాళ్ళకేమో 275, విడిగా కావాల్సిన వాళ్ళకి 300 రూపాయలు.
ఓకే, ప్యూర్ లేజర్.
ఇవన్నీ సంబంధించినవి. ఇవి
ఇదిగోండి డిజైన్స్ అవి కూడా చాలా ఉన్నాయన్నమాట. బాగున్నాయండి, చక్కగా రఫ్ అండ్ టఫ్ రెగ్యులర్ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. ఇట్లా ఇగో కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మనకి డిజైన్స్ అప్లోడ్స్ అన్నీ వస్తూనే ఉంటాయి అన్నమాట. సో స్టాఫ్తో ఇలా బిజీ బిజీగా అన్నీ సర్దేస్తూ అటు సేల్ ఉన్నా ఇది అవుతున్నా మనకు అటు ఇటు రెండు పక్కల కూడా చక్కగా అయితే కవర్ చేసేస్తారనమాట. చక్కగా మీకు ఆన్లైన్లో కూడా కలెక్షన్ షేర్ చేయించేస్తారు. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అను ట్రెండ్స్ బ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అదైతే వస్తుంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది కూడా దగదగా ఉన్నాయి కలెక్షన్. అసలు ఏంటండి రెండో వీడియో స్పెషల్ ఏంటి?
కొండపాక అని చెప్పాక
ఆహా, kondapaka sarees part 2. ఓకే, నేనే చెప్పేస్తున్నా, కొండపాక తెలంగాణలో ఉందండి కాదా? సిద్దిపేట జిల్లా దగ్గర కాదా? ఓకే, నేను క్రోమ్లో చూసేసాను అందుకే చెప్పాను మీకు.
ట్రై చేయండి.
ఓకే, సో చూసేద్దామండి. ఇవి కూడా మనకి కొండపాక సారీస్. ఇది కూడా మనకి ఫ్రెష్. ఓకే, ఫ్రెష్ అండి. ఇది ఏమో బ్లౌజ్ వస్తుంది, ఇది ఆల్ ఓవర్ సారీ. ఇదిగో పళ్ళు పాటు ఫుల్ హెవీ, ఇంకా మొత్తం బ్రొకేడ్. ఇవి కూడా మనకి మంచి లైట్ వెయిట్లోనే వస్తుంది. అండ్ ఇందాక మనకి చాలా లెంత్ అయిపోతుందండి. సో కొంచెం కలెక్షన్ అయితే పార్ట్ 1కి ఇచ్చాము. అండ్ ఇది వచ్చేసరికి పార్ట్ 2 అనమాట. ఏది మనకి ప్రింట్ అయితే రాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వినండి. ఫ్రెష్ సారీ కలెక్షన్ చక్కగా ఏంటంటే కంఫర్ట్ ఫీల్ ఉంటుంది, గుచ్చుకోవడం అలా ఏమి లేవన్నమాట. సారీస్ అయితే బాగున్నాయి. ఆ చీరలు అనేది మీకు డైరెక్ట్ చూస్తున్నాం కాబట్టి మీకు చెప్తున్నాం అనమాట జెన్యూన్గా కూడా. అండ్ రేట్ కూడా ఇంకా సేమ్.
సేమ్.
మినిమం 5 తీసుకుంటే ఒక్కొక్కటి 500, 1 2 3 4 ఎన్ని తీసుకున్నా 550 లెక్కనైతే వస్తుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుంది అనమాట. అంటే అది కూడా ఎందుకు చెప్పారంటే చక్కగా 4 వారాలు ఉన్నాయి, ఆ 4 ఇంకొకటి కలిపి కొనేసుకుంటే 5 చీరలు చక్కగా శ్రావణ మాసం స్పెషల్. అసలు చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో.
భలే థిక్ కలర్స్ ఉన్నాయండి అసలు. జెరీ కూడా ఇదిగో చూస్తున్నారా, బాగుందన్నమాట. మనకి అంటే మంచి షైనింగ్ వస్తుంది. అంటే సార్ చెప్తారు చూడండి, రోల్డ్ గోల్డ్ గోల్డ్ అని, అలా రోల్డ్ గోల్డ్ కాకుండా మంచి గోల్డ్ షైనింగ్ వస్తుంది. ఇది చూడండి క్రీమ్ రెడ్ అసలు భలే ఉంది. తలంబ్రాల సారీ స్పెషల్లా ఉంది 550కి. ఇదిగో యాపిల్ గ్రీన్కి థిక్ గ్రీన్, చిన్న బుటీస్ డిజైన్. అంటే హెవీ సారీస్ వద్దు, చక్కగా సింపుల్గా పూజ వరకు కావాలి, తర్వాత లెహంగాస్ ఏదో డిజైన్ చేయించుకుంటామన్నా కూడా చక్కగా తీసుకోవచ్చండి. కేవలం 550కే మన కొండపాక పట్టు సారీ, ఫ్యాన్సీ పట్టు సారీ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా మనకి. దేనికి అదే హైలైట్ అనమాట. డిజైన్ చూడండి అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
బార్డర్ చేంజ్ చూడండి.
ఓకే, ఇది కలర్ ఒకటే, బార్డర్లు చేంజ్ అవుతున్నాయి. ఇలాగ మనకి కొంచెం కలెక్షన్ తీగానే మళ్ళీ బ్యాక్ వన్ చేసుకొని మళ్ళీ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. సో వన్ బై వన్ హ్యాపీగా చూడండి. అండ్ డైరెక్ట్గా కూడా రావచ్చు, మీకు ప్రాబ్లం ఏం లేదు. చక్కగా డైరెక్ట్గా రండి, మీ కళ్ళతో చూసి ఆ ఫ్యాబ్రిక్ అది కూడా మీరైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీరే సాటిస్ఫై అవుతారు, అంత బాగుంది ఫ్యాబ్రిక్ వైజ్ అయితే. ఈవెన్ మనకి కస్టమర్ రివ్యూస్ కూడా వస్తున్నాయి. అంటే కొందరు పెడతారు, కొందరు పెట్టరు అనమాట. బట్ ఈ రోజు అయితే నేను మీకు వీడియో బిఫోర్ కూడా క్లిప్ అయితే షేర్ చేసేస్తానండి. బిఫోర్ వీడియో కూడా అయితే నేను యాడ్ చేశాను, హ్యాపీ కస్టమర్ రివ్యూస్ అనేది. సో మీరు కూడా మన sri Krishna sarees వాళ్ళు కొనుక్కునే వాళ్ళందరూ చక్కగా మీరు మాకు వాట్సాప్లో సెండ్ చేస్తే మీ రివ్యూస్ కూడా బిఫోర్ ఆఫ్ వీడియోస్ అయితే మేము పెడుతూ ఉంటాము. చూస్తున్నారా కలర్ కాంబినేషన్ మనకి లక్స్ గ్రీన్ కానీ బాటిల్ గ్రీన్, నెక్స్ట్ అదిగో ఎల్లో కలర్ భలే ఉంది, నిండు రంగు అనమాట. మంచిగా పసుపు గ్రీన్ బాగుంది. మళ్ళీ దానికి మ్యాంగో బుట్టి డిజైన్.
ఇది కొనాలని చెప్పాక బయట 15 నుంచి 2000 పైన అబ్బం ఉంటుంది.
అవును, సో మనం ఫ్లాట్ 80% డిస్కౌంట్ అని పెట్టుకోవచ్చేమో అసలు అయితే. మరి 5 వద్దు, ఓకే 550 అదే లైనింగ్ 550 సారీస్, కొండపాక సారీస్.
అలా వద్దులేండి, కన్ఫ్యూజ్ అవుతుంది.
సో బయట ప్రపంచంతో ఇంకా మనకి సంబంధం లేదు, మేమే అది.
ప్రపంచం మొత్తం నాదే అనుకుంటాను నేను అంతే.
ఎందుకంటే మీ పేరే అది కదండి, sri Krishna sarees కదా ఇంకా. సో చూసుకోవచ్చు, మొత్తాన్ని వీళ్ళే ఏలేస్తున్నట్టుగా చక్కగా ఇన్ని చీరలు రకరకాల సారీస్ తెస్తారు, అది కూడా తక్కువ ప్రైస్లోని మంచి సారీస్. చూడండి ఆ క్రీమ్ మరి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఆల్మోస్ట్ అన్ని కూడా మనకి హెవీ డిజైన్స్ కాకుండా చక్కగా simple and dignified, even teenagers కూడా కట్టుకునేటట్టుగా, ఇష్టపడి కట్టుకునేటట్టుగా చాలా మంచి చీరలు అయితే ఉన్నాయండి. డిజైన్ వైజ్ కానీ అసలు నిజంగా సూపర్ అయితే ఉంది. అండ్ వెయిట్ కూడా మనకి హెవీ వెయిట్ లేదు, మంచిగా ఈజీ టు క్యారీ అని చెప్పుకోవచ్చు. అంత ఫ్లెక్సిబిలిటీగా అయితే ఉంటుందన్నమాట, కంఫర్ట్ ఫీల్తోని. ఆ కలర్లో డిజైన్ మీరు అలాగే బార్డర్స్ కూడా చక్కగా అయితే అబ్జర్వ్ చేయండి వన్ బై వన్. ఇక గ్రేకి గ్రీన్ చూస్తున్నారా, హ్యాపీగా మీరు అట్లా సింపుల్ స్క్రీన్ షాట్ కూడా అయితే క్యాప్చర్ చేసుకొని ఒక టిక్ మార్క్ చేసి అయితే మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి పిక్ చేయండి.
డిజైన్లు అన్నీ కూడా బుటీస్ అండ్ బార్డర్స్ ఏమో ఇలాగ లోటస్ బాగుంది. Next pink. So pink ఇట్లా బ్లూ పికాక్ బార్డర్ వస్తుంది.
బల్క్గా కొనుక్కునే వాళ్ళు 25, 20 శారీస్ కొన్నా వీడియో కాల్ చేసుకోమండి, ఇబ్బంది లేదు.
పిచ్. ఓకే, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. 20 సారీస్ అట్లా తీసుకుంటాము అంటే మీకు వీడియో కాల్ కూడా ఉంది. ఆహా, బ్లూ, మంచి బ్లూ, గ్రీన్. అసలు రంగులు అయితే అన్ని ఇంద్రధనుస్సుని మించిన రంగులు, ఇంకా mix and match, light dark అన్ని రంగులు ఉన్నాయండి. చూస్తున్నారు ఇక్కడ మీకు ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో. ఇదేమో మనకి బనానా గ్రీన్ అరిటాకు రుచి.
ఈ కలర్స్ వచ్చినాయి, డిజైన్లు మారుతుంటాయి.
అదే ఇక్కడ అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట మీరు. బార్డర్ దగ్గర ఈ బుటీస్ కూడా మారుతున్నాయండి డిజైన్లు అయితే. అసలు ఎంత హెవీ ఉందో సారీ మొత్తం కూడా మంచిగా ఉంది. ఒకసారి అదిగో ఫుల్ కాపర్ స్టైల్ ఇంకా మొత్తం ఆల్ ఓవర్ సారీ అంతా. అండ్ ఇది పళ్ళు. ఓకే, ఫుల్ అండ్ బార్డర్ కూడా చాలా బాగా అయితే ఇచ్చారు. ఒకసారి చూద్దాం ఉండండి ఓవరాల్ సారీ. ఓకే,
ఇక్కడి నుంచి వచ్చే మోడల్లో కొండపాకలో స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండొచ్చు ఉండకపోవచ్చు ఈ చీర నుంచి.
ఇక్కడ నుంచి స్టార్టింగ్.
ఓకే, సో చూస్తున్నారా, క్లియర్గా చెప్పేసామండి. ఈ క్లిప్ నుంచి నేను కూడా క్లిప్ అయితే మార్చాను. సో ఇక్కడ నుంచి మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఎందుకంటే ఇది 2000 నుంచి 3000 దాకా ఉంటుందండి.
బ్లౌజ్ కూడా. ఓకే,
అందుకే ఓపెన్ చెప్పాలి అంటే అంత హెవీది మన లో కాస్ట్ పెట్టామంటే మన కంపెనీదే.
అవును
కాకపోతే ఏంటంటే మన కంపెనీ అయినా సరే అంతా మంది కాదు, అందుకు ముందు మెన్షన్ చేస్తాం.
అవునవును. ఓకే
వాస్తవం అయితే ఇందులో ఏం లేదు,
ఓకే, కానీ చెప్పేస్తున్నారు ఉంటే ఉండొచ్చు లేకపోతే లేదు అని. అది ఇక్కడ నుంచి మాత్రమేనండి. ఇంతకు ముందు షేర్ చేసిన మొత్తం కూడా ఫ్రెష్ సారీ కలెక్షనే. సో మిస్టేక్ are misprint అనేది ఉండొచ్చు.
నాకు తెలిసి 99% ఉండదు, కానీ మెన్షన్ చేస్తే మంచిదని వదిలేసా.
ఓకే సార్, ఆ పదం
ఎందుకంటే 2000 రూపాయలు చీర ఇది మరి ఆ రేటుకి ఇస్తున్నామంటే మా అన్నయ్య అన్నాడు.
కొంచెం
కాకపోతే ఏంటంటే అన్న నేను మెన్షన్ చేస్తాను, మీ ఇష్టం అని చెప్పాడు.
ఓకే, అదేలేండి, ఆ పదం పెట్టేసుకుంటే తప్పే ఉంది.
దాని పక్కన ఫాలో అవుతున్నాను నేను.
రాకపోతే హ్యాపీ ఫీల్ అవుతారు, వస్తే సరే చెప్పారు కదా అన్న దీంతోనే తీసుకుంటారు అనమాట. బాగుందండి అసలు గ్రీన్ బ్లూ చాలా బాగా వచ్చింది, హెవీ అసలు బాగుంది.
ఐటమ్ సూపర్ ఐటమ్ అండి.
అదే సాఫ్ట్గా కూడా ఉంది.
చూడండి
అదిగో అగో ఐరన్ కూడా అవసరం లేదు. అదిగో <laughs> అదే అంతే బాగుంది.
ఎలా ఇస్తే అలా వచ్చేస్తుంది చీర.
అదిగో ఐరన్ కూడా నో నీడ్ అండి. మంచి సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంది సారీస్. అసలు easy to fold, wash, maintain కూడా రఫ్ అండ్ టఫ్ అండి. మీకు మెయింటైన్ చేసుకోవడానికి కూడా చక్కగా ఏంటంటే మీరు రఫ్ అండ్ టఫ్గా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట.
దారం తీసి
కలెక్షన్ అయితే సుతి మెత్తని చీరలు అతి తక్కువ ధర మన sri Krishna sarees లో అయితే ఇస్తున్నారు. కొండపాక శారీస్ కలెక్షన్ part 2 అండి. చూడండి అసలు కవితలు వచ్చిన వాళ్ళకి బాగా వస్తాయి అన్నమాట. ఇంకా మనకంత సీన్ లేదు, మాటల వరకే మేము ఆగిపోతున్నాం. ఇంకా కాపర్ స్టైల్ ఉంది. నెక్స్ట్ ఎల్లోకి ఇలా బ్లూ అండి. చూడండి అసలు ఒక్కదానిని మించి ఇంకా ఒకటి. అదిగో పింక్కి బ్లూలో అయితే వస్తున్నాయి. పింక్ విత్ బ్లూ చాలా బాగుంది. పళ్ళు పట్టది కూడా
ఎలాగే మా చీరలు
చూడండి ఎంత హెవీ అయితే ఉందో. కానీ ఇంకేదైనా ఒకే రేట్ అండి. ఇంకా రేట్ మళ్ళీ మార్చేది ఏం లేదు. స్టాండర్డ్ అనమాట. సూపర్.
కొంతమంది ఉంటారు ఇవి ఈ ఐటమ్ సాఫ్ట్ పట్టు కనుక సాఫ్ట్ పట్టు కాదు కాదండి.
ఓకే. చూడండి అదిగో. బాగున్నాయి. అసలు ఎక్కడే మిస్టేక్ మిస్ప్రింట్ ఏం లేదు. కానీ ఆ పదం అయితే చెప్పేశారు అంతే.
హై రేంజ్ కదా, హై రేంజ్ వచ్చింది కాబట్టి చెప్పాలనుకోండి ఇబ్బంది ఏమి ఉండదు.
అదేలేండి. ఓకే. మనం ఓపెన్ చేసిన దానికి ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ అన్నీ ఇట్లా స్ట్రెయిట్ వేస్తున్నాం కదా, అయినా కూడా ఎక్కడ ఏం లేదు. మంచి గ్లాసీ గ్రీన్ అండి. ఇంకో ఆరెంజ్కి బ్లూ. అసలు థిక్, ఇంకా లావెండర్ థిక్కి ఇలాగ కాపర్ స్టైల్ బార్డర్ ఇచ్చోండి. ఫుల్ నేవీ బ్లూ మీద సిల్వర్, గోల్డ్, కాపర్. సో మూడు జరీలతోని హైలైట్ చేస్తున్నారు ఈ చీరలు అయితే.
పెట్టాను మళ్ళీ ఇందులో
సో కొంచెం అలా అందుకనే మీరు చూసుకున్నట్లయితే హ్యాపీగా అయితే మీరు పిక్ చేసుకోవచ్చు కలెక్షన్ అనేది. చూడొచ్చు, వన్ బై వన్ డిజైన్స్ కూడా ఇక్కడ అయితే మనకి పెడుతున్నారు.
చూస్తున్నాం.
ఇదిగోండి బ్లాక్కి సింపుల్ బార్డర్ ఇట్లా. అసలు వీళ్ళు ఓపిక మెచ్చుకోవాలండి ఫస్ట్. ఈ రోజుకి ఇన్ని రకాల చీరలు తేవడం, కలెక్షన్, మళ్ళీ అవి సపరేట్ డిజైన్స్ బట్టి సపరేట్ చేసుకోవడం, క్యాటలాగ్స్ అయితే మిక్స్డ్ అయితే ఇంకా అట్లా ఇచ్చేయడం. మళ్ళీ ఇన్ని సారీస్ వీడియో పెడతాం, మళ్ళీ అవన్నీ ఫోల్డింగ్స్ చేసుకోవాలి, మళ్ళీ లోపు మన కొరియర్ ఏమైనా ఇదైతే మళ్ళీ చెక్అవుట్ చేసుకొని డిజైన్స్ చూసి వీడియో తీయడం ఈజీనండి. తర్వాత వాళ్ళ సర్దుకోవడం, మళ్ళీ ఆర్డర్స్ వచ్చినప్పుడు అవన్నీ తీసి పెట్టడం, డిజైన్ డిజైన్ అదే సార్ అసలు.
ఖాళీ కూర్చుంటే మాకు వల్ల కాదండి, చేతి కింద ఏదో పని ఉండాలి నాకు, మెయిన్ పాయింట్ అదే.
ఓకే చూసుకోవచ్చు. ఎందుకంటే అందుకనే చెప్తున్నారు టీవీలో తీయద్దండి, మీరు ఫోన్లో తీసారనుకో ఇలా క్లియర్గా డిజైన్ వస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళు పిక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత హెవీ ఉందో. వావ్. ఓకే, బ్లౌజ్ పళ్ళు అదే అమ్మ ఫోల్డింగ్స్ కష్టం అండి.
అన్ని చీరలు ఓపెన్ చేస్తే మన వల్ల కాదు.
అదిగో అసలు ఎంత హెవీ ఉందో చూస్తున్నారా. ఈవెన్ రాఖీకి దానికి కూడా చక్కగా సిస్టర్స్ కజిన్స్కి ఇచ్చుకుంటానంటే తీయచ్చండి, బాగున్నాయి.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి,
ఓకే, బ్లౌజ్ పళ్ళు ఇచ్చినట్టున్నారు వెంట వెంటనే. ఇదిగో ఓకే, ఫుల్ బ్రొకేడ్ అండి అసలు బ్లౌజ్ అయితే మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు.
పల్లో బ్లౌజు.
మంచి క్రీమ్ కలర్కి పింక్ వైన్ బార్డర్, ఎల్లోకి పింక్ బార్డర్, వైట్కి రెడిష్ పింక్ వస్తుంది. అండ్ ఇది కాపర్ స్టైల్.
ఇదే మోడల్ మనకి 1 గ్రామ్లో వచ్చిందండి, కానీ సేమ్ కొంచెం అంతే ఉంటుంది.
వావ్. అవును.
కానీ ఇది కొండపాక అని చెప్పా కదా, డిఫరెంట్గా ఉంటుంది కొంచెం.
ఓకే, లిటిల్ బిట్ డిఫరెంట్ వస్తుంది సారీస్ అనేది చూడొచ్చు. అండ్ టిష్యూ బ్యాక్గ్రౌండ్ షైనింగ్ అది కూడా చాలా బాగా అయితే వస్తుందండి.
ఈ ఐటెం కొద్దిగా వెయిట్ ఉంటుందండి, కొద్దిగా.
ఓకే, అంటే హెవీ డిజైన్ ఉంది బాగా, సో అందుకే లిటిల్ బిట్, ఎందుకంటే ఇది ప్రింట్ కాదండి, అంతే ఏంటంటే మనకి దారాలతో నేస్తారు కదా, సో ఆ థ్రెడ్ కాబట్టి కొంచెం లిటిల్ బిట్ వెయిట్, అంటే మేబీ ఒక 400 to 500 grams వచ్చుద్దేమో, అంతకు మించి హెవీ వెయిట్ రాదు. చూడండి ఎంత బాగుందో అసలు రెడ్ సిల్వర్ అట్లా. ఇదిగో దేనికి అదే హైలైట్ అండి, ఇంకా చూసుకోవచ్చు.
ఇది కాటన్లోనే బేసిక్ అండి ఇది.
ఓకే బాగుంది. కాటన్ కాన్సెప్ట్కి ఇట్లా మనకి మునియా బోర్డర్ స్టైల్ వస్తుంది.
Yellow birds with silver and బ్లూకి వచ్చేసరికి స్టెప్ వైజ్ బార్డర్ అయితే వస్తుంది, డ్రాప్ డిజైన్ ప్యాటర్న్.
లాగేసమ్మా.
అండ్ బ్లూకి gold colour pink.
Organza big border.
Okay, organza big border. అంటే ఇవన్నీ మనకి ప్రైస్ ఒకటే, ఇంకా అంత ప్రైస్ అయితే ఒకటే.
వాటిలోనే వచ్చినాయండి మనకి. ఆ బేల్లో వచ్చిన కావాల్సిన యాక్చువల్గా ఎక్కువ ఇంకో వచ్చేవి.
ఓకే, అవును అదే heavy.
ఏ బేలు అన్ని మూడు రకాలు వచ్చినాయి, మూడు రకాలు ఇచ్చేస్తున్నాయి సెకండ్ వీడియోలో.
Okay okay sir. So అంటే ఆ బెయిల్ కలెక్షన్ అయితే వచ్చేసాయి, ఇంకా అదే రేట్కి అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ఆర్గాన్జా ఇవైతే ఉండదు, ఎక్కువే ఉంటుంది.
లో కాస్ట్ అయితే ఉండదండి, అవన్నీ హై కాస్టే.
అదే నేను ఆర్గాన్జాకి జెర్రీ బార్డర్స్ అంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కానీ ఇంకా అదే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. చెప్తున్నాను కదా, మళ్ళీ బెయిల్ అనేది అయితే సపరేట్ చెయ్యరండి, వచ్చిన దగ్గరికి ఇంకా అదే ప్రైస్తో అయితే ఇచ్చేస్తారనమాట మొత్తం కూడా. చూడండి ఎంత బాగున్నాయి మనకి కలర్ అయితే షేడ్లో కూడా వస్తున్నాయి అనమాట. మీనాకరీ కాన్సెప్ట్ వైజ్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో the best అండి, నిజంగా చెప్తున్నాను. డైరెక్ట్ కానీ వస్తే మీరు చాలా కలెక్షన్ చూడొచ్చు. అంటే షాప్ అయితే ఇంతని కాదు, అసలు ఆ కబోర్డ్స్లో కానీ ఇక్కడ మీరు వస్తే ర్యాక్స్లో అది కూడా చాలా కలెక్షన్. ఇంకా పైన అయితే బెయిల్సే ఉంటాయి. సో కొంచెం ఫాస్ట్గా అయితే రండి. రీసెల్లర్స్కి అయితే మటుకు నిజంగా సూపర్ అండి. ఈవెన్ ఏదైనా ఫంక్షన్ ఉంది, పెట్టుబడికి కావాలి అన్నా కూడా చక్కగా మీరు శ్రీకృష్ణ శారీస్కి అయితే విజిట్ చేయొచ్చు. ఎందుకంటే తక్కువలో మంచి పట్టుల శారీస్ అవి అయితే ఇస్తున్నారు. తక్కువ ప్రైస్కి మంచి చీరలు కావాలి, ఇట్లా ఆర్గాన్జాలోని, కాటన్లోని, పట్టులో అసలు మిక్స్ అండ్ మ్యాచ్ అనమాట. ఇంకా కానీ ఏదైనా ఇంకా ధర అయితే ఒకటే కాస్ట్. చూసిన లైట్ అండ్ డార్క్ షేడ్స్లో కూడా మంచి కలెక్షన్ అయితే వస్తుంది. ఇదిగో ఇది చూడండి, డిఫరెన్స్ చూసుకోండి. అందుకే పక్క పక్కన పెట్టారు అక్కడ బార్డర్ కలర్ అది. ఇంకా పింక్కి మన గ్యాప్ బార్డర్ ప్యాటర్న్ అండి. గోల్డెన్ ఎల్లోకి మనకి గోల్డ్ నవీ బ్లూ మీద అయితే వస్తుంది. ఇంక్ బ్లూకి pink colour combination with silver concept అయితే హైలైట్ చేశారు. సో కలర్ అయితే పింకిష్ రెడ్ వస్తుంది విత్ నవీ బ్లూ మీద గోల్డ్ కలర్ డిజైన్. అది చూడండి అసలు, అదిగో border change, little bit colour కూడా లైట్ అండ్ డార్క్ షేడ్లో అయితే వస్తుంది, చూసుకోవచ్చు. నెక్స్ట్ పింక్ వచ్చేసరికి బ్లూ కలర్ అయితే వస్తుంది. సో ఇది కూడా మన పింక్ విత్ సిల్వర్కి నవీ బ్లూ అనమాట. అండ్ ఎల్లోకి మనకి ఇట్లా స్కై బ్లూలో అయితే వస్తుంది. హనీ కలర్కి పింక్ కలర్ అండి గోల్డ్ మీద. ఇది cotton pattern with birds design, green colour అయితే ఉంది. సో చాలా బాగున్నాయి దేనికదే.
కాటన్గా మనం ఐరన్ పెట్టాల్సిన అవసరం లేదు. ప్లస్ మనం దాన్ని గంజి అంటారా, చార్చి అంటారు, అది పెట్టాల్సిన.
ఓకే, అవునవును, స్కాచ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, సో దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. కలర్ అయితే షేడ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ పింక్ విత్ గోల్డ్ అయితే ఉంది.
కొండపాకలో లాస్ట్ ఫైనల్గా వైట్ చూపిస్తున్నా,
ఓకే సార్, అంటే వైట్లో మనకి స్పెషల్ ఏమైనా ఉందా?
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
మేము ముందే ఓపెన్ చేస్తున్నాం అన్ని.
ప్యూర్ వైట్ వస్తుందండి. ఇంకా మళ్ళీ మనకి లైట్ డార్క్ అలా ఏం లేదు, మిల్క్ వైట్. ఇదిగో.
పళ్ళు, శారీ ఈ విధంగా వస్తుందండి.
ఓకే, టెంపుల్ బార్డర్ స్టైల్ మొత్తం సన్నగా,
బ్లౌజ్,
ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి ఏమో అది.
హ్యాండ్స్
ఓకే, అసలు చూస్తున్నారా వైట్, ఇంకా అదిగో బార్డర్ మారుతుంది, ప్యూర్ వైట్ అండి. సో చక్కగా మిల్కీ వైట్. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, సిల్వర్ విత్ గ్రీన్ కాన్సెప్ట్ అయితే వస్తున్నాయి. అండ్ చాలా ట్రెండీ కలెక్షన్ తెచ్చారు. అసలు ఇంత ప్యూర్ వైట్లో క్యారీ చేయడం కష్టం అండి ఇన్ని చీరల్లోని. ఇంకా కాపర్, మళ్ళీ మనకి గోల్డ్ వైట్ మీద డిజైన్లు అక్కడ అబ్జర్వ్ చేయండి, కలర్స్ మారుతున్నాయి మనకి. లెవెండర్ గ్రే అలా అయితే వస్తుంది. ఇది లెవెండర్ స్టైల్ బ్యాక్గ్రౌండ్ అనమాట ఇక్కడ ఈ డిజైన్. ఇది ఇక్కడ మళ్ళీ మనకి బార్డర్ డిజైన్ మారుతుంది. ప్యూర్ వైట్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఇదిగో సో మెత్తగానే ఉంది మనకి, అంటే స్టిఫ్ రఫ్ టెక్స్చర్ అయితే లేదు. వైట్ మీద సింపుల్ మనకి డిజైన్స్ కూడా వస్తున్నాయి. ఇదిగో ప్యూర్ వైట్ మీద copper gold, copper circle, leaf, mango butti design, ఇట్లా డిజైన్స్ కూడా అయితే హైలైట్ చేశారు. సో ఇట్లా డిజైన్స్ కూడా షాల్వా అయితే ఇస్తున్నారండి. వైట్ అండ్ గోల్డ్ కాన్సెప్ట్ అసలు చూస్తున్నారు ఎంత హెవీ అయితే ఉన్నాయో సారీస్ అయితే. కానీ చాలా మంది అడుగుతారు వైట్ మాకు ప్లెయిన్ కావాలి, బార్డర్ హైలైట్, లేదా ఓన్లీ వైట్ బ్యాక్గ్రౌండ్ మీద డిజైన్ కావాలి అని. అలాంటి వాళ్ళకి the best collection అండి. ఇది ఒకటి మనకి క్రీమ్ కలర్లో అయితే వచ్చింది అన్నమాట, శాండిల్ కలర్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి క్రీమ్ మిక్స్ వైట్ కలర్. ఇవి ప్రైస్ సార్ ఇంకా అంతేనా?
సేమ్ రేటు, ఎవరు మిస్ కావద్దు, ఎవరైనా భయపడాల్సిన అవసరం లేదు.
Same price. Okay.
Wholesale అమ్ముకునే వాళ్ళు కానీ ఎవరైనా 5 చీరలను తీసుకోండి, రూపాయలు లాభం తింటారే కానీ నష్టపోవడం శ్రీకృష్ణలో జరగదు.
Okay sir.
ఎటువంటి మీకు బాధాకరంగా ఉంటే నాకు కాల్ చేయండి, ఎందుకంటే నా వల్ల ఎవరు బాధపడకూడదు. సార్ ఒక్క చీర మార్చుకోమన్న వాళ్ళు మార్చుకుంటా, ఎందుకంటే ఆ ధైర్యం ఇచ్చామనుకో వాళ్ళకి అమ్మగల శక్తి వాళ్ళకి వస్తుంది.
అది నిజమే. ఫస్ట్ మన నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అని పదాలు వాడిస్తే అమ్మో ఇన్ని తీసుకెళ్ళాలి అసలు భయపడిపోతారు.
అమ్మో,
సో అలా లేకున్నా
ఎందుకంటే కొంచెం తెలియని వాళ్ళు అమ్మలేకుంటారు. కొంచెం రెండు చీరలు మార్చుకున్నాం, కంగారేముంది.
అవును. ఓకే,
మంగళవారం శుక్రవారం తప్ప
రిమైనింగ్ డేస్లో మారుస్తారు.
ఎవరైనా హ్యాపీగా కొనుక్కోండి. స్టాక్ అయితే లిమిట్గా ఉంది.
ఓకే.
ఇవన్నీ హై రేంజ్. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, చెప్పండి ఏది ఓపెన్ చేయమంటారు?
ఓకే, అసలు అన్నీ హైలైట్. ఇది తీద్దామా?
ఏది
ఇది డిఫరెంట్గా ఉందా? అంటే అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి చూడండి సార్, అన్నీ డిఫరెంట్గానే ఉంది డిజైన్. పోనీ తేను ఫుల్ స్ట్రైట్ లైన్స్ వచ్చిందా ఇది అండి?
తీసామండి లంచ్.
అసలు దేనికి అదే హైలైట్ ఉందండి. కానీ మొత్తం ఓపెన్ అంటే అసలు వైట్ అంటే అదిగో భయం వేస్తుంది ఫస్ట్ వైట్ సారీస్ అంటే. చూడండి ఒకసారి, అదిగో
సరస్వతి దేవి అందరికి గుర్తించదు, దొరకాలన్నా చదువు కావాలి, మరి మెయిన్ అది.
అది నిజమేలేండి వైట్. ఓకే, అదిగో చూడండి చక్కగా, అందుకే వైట్ స్పెషల్, సరస్వతి స్పెషల్. అసలు బాగుందండి. కాపరు, గోల్డ్, ఆ లైన్స్ చాలా డిఫరెంట్గా అయితే ఉంది సారీ అయితే నిజంగా. ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో సూపర్. కానీ రిపీటెడ్ లేదు. ఫస్ట్ ఆ పదం వినండి, రిపీట్ అయితే లేదు. సింగిల్ పీసెస్ అండి, నిజంగా చాలా బాగుంది. హోల్సేల్ అయితే 550, సింగిల్ అయితే సారీ హోల్సేల్ 500, సింగిల్ 550. చూడండి సార్ పట్టుకున్నారు, ఎంత బాగుందో సారీ అయితే, సూపర్ అండి.
మళ్ళీ ఎందుకంటే ఈ రోజు రెండు వీడియో క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ నీ వేటకు పోవాలి.
ఓకే సార్.
వేట అంటే ఏమనుకోవద్దు, శారీస్ వేటే, ఎక్కడికో కావాల్సిన అవసరం లేదు నాకు.
అవును.
అంత వేట అంటే ఆన్లైన్లో ఉంటుంది.
ఓకే.
సూరత్లో ఎక్కడ ఏ ఐటమ్ ఉందా, బాంబేలో ఏ ఐటమ్ ఉందా, కలకత్తాలో ఏ ఐటమ్ ఉందా, పూణేలో ఏ ఐటమ్ ఉందా, బెంగళూరులో ఏ ఐటమ్ ఉందా, మొత్తం గ్యాదర్ చేసి కూర్చుంటా.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ వీడియో కలుద్దాం.
ఓకే సార్, డెఫినెట్గా.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.